అమ్మో బాల్ వేస్తున్నావా?
మళ్ళీ వస్తా.
అయ్యి క్రికెట్ హోంవర్క్స్ చేయమంటే చూడండి, బుక్స్ ఇక్కడ పెట్టేసి ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నావు?
సరే దాన్ని.
సరే సరేలే మరిగా హోంవర్క్ చేయండి, నేను వంట చేసేసుకుంటా. రేపు టూ డేస్ హాలిడేస్ వచ్చినాయి ఇక, ఎంజాయ్ ఇంకా ఎంజాయ్. టూ డేస్ హాలిడేస్ కదా,
Two days holidays I'm enjoying.
Enjoying. ఏం చేస్తావు ఈ టూ డేస్ హాలిడేస్లో?
I'm enjoying. సమ్మర్ హాలిడేస్ అనుకుంటా, ఆడుకుంటా, తింటా.
టూ టూ డేస్ని సమ్మర్ హాలిడేస్ అనుకుంటావా? అంతేనా? అమ్మని విసిగిస్తావా? ఎంత విసిగిస్తావు? కొంచెమేనా? సరే మరి చాలా విసిగిస్తావా? సరే నేను వంట చేస్తాను కానీ ఫాస్ట్ హోంవర్క్ చేసేసుకోండి.
అట్లీస్ట్ చేపల కర్రీ ఫ్రెండ్స్.
వంట అంటే అదే అదే చేసేస్తాను.
ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ అందరికి.
కథలు మామూలుగా లేవు చరితగాడ.
ఓకేనా? మమ్మీ చేపల ఫ్రై చేసిద్దా చేసింది చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను night vlog evening vlog shoot చేస్తున్నాను.
ఓకేనా? bye.
ఈవినింగ్ అంటే నైట్ అంటే ఇప్పుడు టైము సెవెన్ థర్టీ అయింది. ఇది ఫ్రైడే రోజు ఈవినింగ్ లాగ్ అనమాట. పిల్లలైతే హోంవర్క్స్ చేస్తారు, అక్కడ కూర్చోబెట్టాను. ఇంకా రేపు సెకండ్ సాటర్డే వచ్చింది కదా, Saturday Sunday two days holidays కదా, ఇంకా హోంవర్క్స్ అయితే మెల్లగా చేసేస్తున్నారు. సో నేనైతే ఈరోజు అంటే రైస్ అయిపోయింది చేసేసిన, కానీ చేప ముక్కలు నిన్న ఫ్రై చేసిన కదా, ఇంకా కొన్ని ముక్కలు అయితే ఉంచిన. కానీ కొంచెం దీన్ని నిన్నట్లాగా కాకుండా డైరెక్ట్గా కొంచెం ఫ్రై ఫ్రై కర్రీనే కొంచెం గ్రేవీ లాగా అలా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. చూడాలి ఎలా వస్తుంది, ఎప్పుడూ చేయలే, ఫస్ట్ టైము, ఏదో నా ఊహకు వచ్చినట్టు చేద్దాం అనుకుంటున్నాను. అప్పుడప్పుడు అట్లాంటి ప్రయోగాలు కూడా చేస్తూ ఉండాలి. ఎట్లా వస్తుందో ఏందనే చూపిస్తాను మీకు. అండ్ మీ అందరూ ఏం చేస్తున్నారు, వంటలు అయిపోయినాయా ఏంటి, మీ పిల్లలకి రేపు హాలిడే ఉందా లేదా కామెంట్ చేసేయండి. చరిత డ్యాన్స్ క్లాస్కి వెళ్ళట్లేదా అక్క అని అడుగుతున్నారు కదా, చరితని ఇంకా పంపించట్లేదండి, ఎందుకంటే వెహికల్ ప్రాబ్లం ఉంది. ఆమె తీసుకురావడం తీసుకో తీసుకుపోవడం ఇబ్బంది అయిపోతుంది. ప్రతిసారి కూడా అంతే అవుతుంది, తనకి కుదరట్లేదు అనమాట, సెట్ అవ్వట్లేదు. కానీ పంపిస్తాను మ్యాక్సిమం ఈ నెలలో అయితే, ఇంకా ఈ రెండు నెలల నుంచి డ్యాన్స్ క్లాస్కి అయితే పంపిద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడే స్కూల్ స్టార్ట్ అయింది, బుక్స్ తీసుకోవడం హడావుడిగా ఎంత హడావుడి, కొద్దిగా అంతా సెట్ అయ్యాక ఇంకా నార్మల్గా అయిపోయాక డ్యాన్స్ క్లాస్ కూడా పంపిస్తాను. కొత్త సిలబస్ అలా అది అర్థం చేసుకోవాలి, మళ్ళీ హడావుడి ఇంటికి వచ్చి హోంవర్క్ చేసుకొని మళ్ళీ స్కూల్కి వెళ్ళేసరికి పాపం తనకి మైండ్ అంతా కొంచెం ఏమంటారు గజిబిజి అయిపోద్ది. కొంచెం స్కూల్లోకి వెళ్ళి సెట్ అయ్యి బుక్స్ అదంతా హోంవర్క్స్ అవన్నీ కొంచెం సెట్ అయిపోయాక ఇంకా దాన్ని డ్యాన్స్ క్లాస్కి అయితే పంపిస్తాను అనమాట. అడుగుతున్నారు కదా అందుకే చెప్తున్నాను. ఇప్పుడు నేను చేపల ఫ్రై చేస్తున్నాను, చూపిస్తాను, దగ్గర వెళ్ళి చూపిస్తాను ఎలా చేస్తున్నాను.
హోంవర్క్ చేయమంటే ఎలా ఏం చేస్తుంది చరిత? ఏం చేస్తున్నావు? హోంవర్క్ చేయమని చెప్పాను కదా, అది హోంవర్క్ చేయడం డ్యాన్స్ వేయడం వచ్చినంటే కొడతా చెప్తున్నా, కానీ తొందరగా.
హోంవర్క్ చేస్తున్నా.
నా వంట చూసి నన్ను మాత్రం తిట్టుకోవద్దు, ఏదో నాకు వచ్చినట్టు నేను ట్రై చేస్తున్నాను, ఓకేనా?
ఎందుకంటే నిన్న చేసింది అది కలుపుకోవడానికి ఫ్రై చేశాను కదా నేను, ఇంకా కర్రీ ఏం చేయలేదు, కొంచెం పచ్చడి వేసుకొని అలా తినేసామన్నమాట నైట్. ఇంకా ఈరోజు నైట్ పిల్లలకి మార్నింగ్ చేసి పెడతాను రా స్కూల్లోకి తీసుకెళ్ళండి అని చెప్తే వద్దనేసి అన్నారు. ఇంకా సరేలే అనేసి ఇలా ఉంచేసిన అనమాట. చూడాలి ఎలా వస్తుందో. చెయ్యండి అమ్మా, హోంవర్క్ చేయాలి మీరు తొందరగా.
ఫస్ట్ తొందరగా ఫిష్ ఫ్రై చేయాలి, తినాలి, ఆకలి అవుతుంది.
అది చూడండి, విన్నారా? తొందరగా ఫిష్ ఫ్రై చేయాలి, ఆకలి వేస్తుంది అంటున్నాడు.
అప్పుడు మేము ఏ పనైనా కానించగలం. Energy is important.
Energy is important అండి. చేసే వరకు అసలు ఆగట్లేదండి మా వాడైతే. కొంచెం ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేసి కొంచెం మగ్గాక దీన్ని కొంచెం గ్రేవీ కర్రీ లాగా చేద్దాం అనుకుంటున్నాను. దప్పడం అంటే బస్తాలు కుట్టేది నాన్న,
ఓ అదా, అది నా దగ్గర లేదు.
దాని మీద మూత దొరకట్లే. ఎక్కడ ఉందామండి, ఏడదాకా వచ్చిందో.
చూద్దాం.
కొంచెం కారం కూడా వేసేద్దాం మనకి గ్రేవీ కోసం. తినేటప్పుడు ఉత్త కారమే తగులుతుంది, ముక్కలే తగులుతున్నాయి. కొంచెం కర్రీలో కలుపుకోవడానికి కారం కూడా వేసేద్దాం. అసలు చదువు మీద ధ్యాస లేకుండా అయిపోయింది. ఇగో ఫ్రెండ్స్, మా చేపల కూర ఎలా ఎలా చేపల ఫ్రై ఎలా వచ్చిందో చూడండి. బాగా వచ్చిందా లేదా కామెంట్ చేయండి. చూపిస్తాను ఒక మంచి మొక్క తీసి. మా జయంతి టేస్ట్ చేస్తుంది అనమాట. మా జయంతికి వేసేస్తున్నాను. అక్కడ ఉంది అన్నం పెట్టేస్తా కదా.
నాన్న అన్నం తిందురా నాన్న.
ఎలా ఉంది మమ్మీ కర్రీ?
బాగుంది చేపల ఫ్రై.
బాగుందా?
తినవా నువ్వు?
తింటా.
ఇలా తిందురా, ముద్ద పెడతారా?
ఏది? చేపల ఫ్రై.
బాగుందా?
మ్మ్.
ఇదిగోండి, నేను శారీస్ పెట్టకపోయినా సిస్టర్స్ అయితే ఆర్డర్ చేసుకుంటానే ఉన్నారు.
మ్మ్, ఓకే.
ఇది ఒక్కటే ఉంది, రెండు డ్రెస్సెస్ ఉన్నాయి, పంపించేయాలి రేపు మార్నింగ్ అంతా కూడాను. ఓకేనా, బాయ్ మరి, గుడ్ నైట్ అండి.
Bye friends.
ఇంతటితో ఈ వీడియో అయితే ఏం చేస్తుంది. ఇక్కడ నా చిట్టి తల్లులు నా కోసం పక్కేస్తున్నారు చూడండి, ఎలా వేసేస్తున్నారు చిట్టి బంగారాలు. నాకు అసలు బెడ్ మీద పడుకోవద్దు కదండి, మంచం మీద పడుకుంటాను నేను. ఇంకా ఇంకైతే ఇద్దరు కలిసి పక్క అయితే వేసేస్తున్నారు నా కోసం.
మీకోసం పక్క వేయాలి కదా, పక్క వేయకుండా ఉండకూడదు కదా.
వేయాలి వేయాలి, ఉండకూడదు ఉండకూడదు, మంచిగా నీట్గా వేసేస్తారు రోజు అంతే. నేను వచ్చేసరికి బెడ్రూమ్లోకి వచ్చేసరికి పనులన్నీ చేసుకొని వచ్చేసరికి నా కోసం పక్క వేసి రెడీగా ఉంచి మమ్మీ సర్ప్రైజ్ అని చెప్పేసి అంటారు. అట్లా ఉంటుంది మరి మా వాళ్ళతోటి. ఓకే మరి గుడ్ నైట్ ఫ్రెండ్స్, నిద్ర వస్తుంది ఇక పడుకుంటాం. బాయ్ మరి, రేపు మార్నింగ్ కలుద్దాం. బాయ్ బాయ్ చెప్పండి మమ్మీలు.
Bye friends.
Bye friends, good night.
Good night.
Okay.
Happy Shivaratri.
Happy.